డ్రాలో 4వ జతగా వెంకటేష్ గారు, హెచ్ మురువని గ్రామం, పెద్దకడుమూరు మండలం, కర్నూలు జిల్లా.
హలో. కేక! పుష్ప! నీ అవ్వ కొత్త సరుకు రాత్రే దిగింది మరి. చూడాల మిత్రమా చివరి దాకా. కర్నూలు జిల్లా పెద్దకడుబూరు మండలం హెచ్ మురుని వెంకటేష్ గారి జత. ఈ జత తదుపరి జత గేమించి అవ్వడంతో డ్రాల ఆరో జత ఆలహారి వీరన్న గారు, దయచేసి మీ జత కూడా అడ్వాన్స్ గా ఉండాలి.
మొదటి రౌండ్ పూర్తి చేస్తున్న వెంకటేష్ గారి ఎడ్ల జత 300 అడుగుల దూరాన్ని 50 సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి మొదటి రౌండ్ లో 16 సెకండ్లు వెనకబడి ఉన్నారు. రెండవ స్థానానికి మొదటి రౌండ్ లో 16 సెకండ్లు వెనకబడి ఉన్నారు. డ్రాలో ఐదవ చిటి దేవాలయ కమిటీ చీటి ఉన్నందున ఆరవ జతగా శ్రీ గుంటి రంగస్వామి ఆశీస్సులతో ఈరన్న గారు, ఆలహరి గ్రామం, నందవరం మండలం, కర్నూలు జిల్లా వారు హెవీ కాంపిటీషన్ జత సిద్ధపరచుకొని సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
హలో. ఆహా! కేక! పెంచాలా మిత్రమా, వేగం పెంచాలా? నీ అవ్వ డీజిల్ కాదు, కిరోసిన్ కాదు, పెట్రోల్తో పెంచాలా స్పీడ్. అరే, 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 అరే!
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న వెంకటేష్ గారి ఎడ్ల జత 600 అడుగుల దూరాన్ని 1 నిమిషం 50 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి రెండవ రౌండ్ లో 12 సెకండ్లు వెనకబడి ఉన్నారు. రెండవ స్థానానికి రెండవ రౌండ్ లో 12 సెకండ్లు వెనకబడి ఉన్నారు వెంకటేష్ గారు.
హలో. ఆలహారి వీరన్న గారు, దయచేసి అడ్వాన్స్ గా ఉండాలని మీరు దయచేసి దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాము. హలో. ప్రేక్షక మహాశయులు అందరూ కూడా భోజన కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొనాల్సిందిగా కోరుతున్నాము. భోజన కార్యక్రమంలో భోజనం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఉల్గప్ప గారు భోజనం అయిందా? ఓకే. దయచేసి అందరూ కూడా భోజనం కూడా మొదలైంది.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న వెంకటేష్ గారి ఎడ్ల జత 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 55 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి మూడవ రౌండ్లో 22 సెకండ్లు వెనకబడి ఉన్నారు. రెండవ స్థానానికి మూడవ రౌండ్లో 22 సెకండ్లు వెనకబడి ఉన్నారు. వచ్చే రౌండ్ నాలుగవ రౌండ్.
కట్టాల 30,000 రూపాయల కట్ట.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్న 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 5 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి నాలుగవ రౌండ్లో 10 సెకండ్లు వెనకబడి ఉన్నారు.
పెంచాలా మిత్రమా, వేగం పెంచాలా వెంకటేష్ గారు? చివరి దాకా ఉంది ఆశలు, చివరి కాంపిటీషన్ జరుగుతుంది, గమనించాలా? కేక! అర్లి హుసేన్ గారు, మీ గ్రామం నుంచి దండోపాలు వచ్చారు, మీ జతలు తీసుకురాలేదు మీరు. ఎద్దులు కూడా పోయిన సంవత్సరం వచ్చి ఈ సంవత్సరం రాలేదు మీరు. అదేవిధంగా భోజన కార్యక్రమం కూడా ప్రారంభమైనది. దయచేసి అందరూ కూడా భోజన కార్యక్రమం పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్న వెంకటేష్ గారి ఎడ్ల జత 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 15 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఐదవ రౌండ్లో 23 సెకండ్లు వెనకబడి ఉన్నారు. రెండవ స్థానానికి ఐదవ రౌండ్లో 23 సెకండ్లు వెనకబడి ఉన్నారు. వచ్చే రౌండ్ ఆరవ రౌండ్.
ఆహా! సెకండ్ల పెద్ద వ్యత్యాసం లేదు, వేగం పెంచాలా? ఇంకొంచెం వేగం పెంచాలా కేక? తదుపరి జత దయచేసి శ్రీ శ్రీ గుంటి రంగస్వామి ఆశీస్సులతో ఆలహారి వీరన్న గారు మీ జతను సిద్ధపరచుకుని రెడీగా ఉండాల్సిందిగా కోరుతున్నాం. ఆలహారి వీరన్న గారు దయచేసి వారు గమనించాలి. అడ్వాన్స్గా ఉండాల్సిందిగా కోరుతున్నాము. సమయం కూడా తక్కువ ఉంది.
ఆలహారి వీరన్న హెవీ కాంపిటీషన్ జత గత సంవత్సరం ఇక్కడే మొదటి స్థానం కైవసం చేసుకున్నది. ఈ సంవత్సరం చూడాలి మిత్రమా నువ్వు.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్న అనగా 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 30 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఆరవ రౌండ్లో 8 సెకండ్లు వెనకబడి ఉన్నారు. కేవలం 8 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నారు వెంకటేష్ గారు. సమయం 3 నిమిషములు మాత్రమే. 3 నిమిషములు.
బండి వెనకాల అంత మెంటు ఉన్నదని దయచేసి. సెకండ్ల వ్యత్యాసంతో ఉన్నారు వెంకటేష్ గారు. కొంచెం స్పీడ్ పెంచాలా? ఆహా! ఆలహారి వీరన్న గారు దయచేసి మీ జత కనిపించారు. ఆలహారి వీరన్న గారు మీ జత కనిపించారు, మీరు తొందర రావాలా దయచేసి.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్న వెంకటేష్ గారి యొక్క జత 2100 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 35 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి ఏడవ రౌండ్లో 3 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. మీకు సమయం 2 నిమిషములు మాత్రమే.
కేవలం సెకండ్ల వ్యత్యాసం వెంకటేష్ గారు వేగం పెంచాలా?
రౌండ్ ఎనిమిదవ రౌండ్.
కేవలం 3 సెకండ్ల వ్యత్యాసంతో ముందు వేగం పెంచాలా? సెకండ్లు మాత్రమే వ్యత్యాసం.
మీ చప్పట్లు, మా లైన్ చప్పట్లు, ఒకసారి గట్టిగా చప్పట్లు, కేకలు, విజిల్స్ రావాలి.
ఏయ్, ఏం చేయరా తమ్ముడు, ఏం చేయ? ఇంకా రా, ఇంకా వెనక్కి పో.
తదుపరి జత దయచేసి అడ్వాన్స్ ఉండాలని ఆలహారి వీరన్న గారు సమయం దగ్గర పడింది, దయచేసి.
మీకు సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషాలలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఎనిమిదవ రౌండ్లో 5 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
ఈ రౌండ్ లో 259 అడుగుల 7 అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ సమయం 30 సెకండ్లు మాత్రమే.
2 సెకండ్లు 30 సెకండ్లు మాత్రమే. ఆలహారి వీరన్న గారు మీరు కనిపించట్లేదండి. అన్నగారు మీ జత కనిపించట్లా. రావాలి ఆలహారి వీరన్న గారు.
వీళ్ళు జరుపున ఇట్లానే.
బాబు సైడ్ పోండి అమ్మా మీరు.
అన్నో.
ఓకే, thank you. సమయం పూర్తయినది. ఆలహారి వీరన్న గారు హెవీ కాంపిటీషన్ జత మీరు కనిపించాలా?
డ్రాలో నాలుగవ జతగా శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో వెంకటేష్ గారు, హెచ్ మురవని గ్రామం, పెద్ద కడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి ఎడ్ల జత. వారికి కేటాయించిన 10 నిమిషముల సమయం పూర్తయ్యేసరికి 2653 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి వెంకటేష్ గారు మూడవ స్థానంలో కొనసాగుతున్నారు.